మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలిసిద్ది. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి బ్రీడింగ్ యూనిట్కి వచ్చినటువంటి చిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఆ బ్రీడర్ అయితే 4 టైమ్స్ విన్నర్ ఫ్రెండ్స్, మహిళా బ్రీడర్ 4 టైమ్స్ విన్నర్. ఇప్పుడు కనిపించేటటువంటి ఈ కోడి పిల్లలన్నీ కూడా స్టార్టింగ్లో వచ్చినటువంటి బ్రీడింగ్ యూనిట్కి వచ్చిన పిల్లలు ఫ్రెండ్స్. అన్నీ కూడా మొత్తం కూడా 8 కోడి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. 2.5 నెలల వయసు, అదేవిధంగా 3.5 నెలల వయసు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ 4 కోడి పిల్లలు 3.5 వయసు కోడి పిల్లలు ఫ్రెండ్స్, 3.5 నెలల వయసు. ఇవి 2 పెట్టెలు 2 పుంజులు, 2 పెట్టెలు 2 పుంజులు ఉన్నాయి. వీటి యొక్క వయసు 3.5. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా రామకృష్ణాపురం. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ 8 కోడి పిల్లలు అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇవి 3.5 నెలల వయసు పిల్లలు. వీటి యొక్క ధర మనకి ఈచ్ వన్ 2600 రూపాయలకి చెప్తున్నారు. ఒక్కొక్క కోడి పిల్ల 2600 రూపాయలకి చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. దీని యొక్క ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంటుందండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పిల్లలు 2.5 నెలల వయసు కలిగినటువంటి కోడి పిల్లలు. ఇవి కూడా 4 ఉన్నాయి. వీటిలో కూడా 2 పుంజులు 2 పెట్టలు ఉన్నాయంట ఫ్రెండ్స్. 2 పుంజులు 2 పెట్టలు. ఇవి కూడా 4, 4లో 2 పుంజులు 2 పెట్టలు. వయసు వాటికి 2.5 నెలలు. వీటి యొక్క ధర మనకి 1800 రూపాయలకి చెప్తున్నారు. ఈచ్ వన్ 1800. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. డిస్కౌంట్ కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ కొంచెం వర్క్లో ఉంటారంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయమన్నారు. ఆ చెప్పిన ప్రైజుల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది ఉండిద్దంట. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉండిద్ది. బ్రదర్ ప్రీవియస్గా అయితే చాలా అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు కనుక ఈ కోడి పిల్లలు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ ఇస్తా ఫ్రెండ్స్. బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.